కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూతాతులిత బల
రామభక్త హనుమానుకు దేశంలో అనేక దేవాలయాలున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా హనుమంతుడికి భారీ సంఖ్యలో భక్తులున్నారు.
అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి.
ఈ క్రమంలో తెలంగాణలోని కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రం వందల సంవత్సరాల నుండి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా పేరు పొందింది. ఎంతో మంది ప్రముఖులు దూర ప్రాంతాల నుండి స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. ఎలాంటి కోరికలు కోరుకున్నా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. మరి ఈ ఆలయం తెలంగాణలోని జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో కొండలు, లోయలు, సెలయేర్ల మధ్యన ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది కొండగట్టు పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో ఎప్పుడూ అత్యంత వైభవంగా జరిపే ప్రత్యేక ఉత్సవాలతో కళకళలాడుతూ ఉంటుంది. శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, కృష్ణాష్టమి, విజయదశమి, వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనం, ధనుర్మాసోత్సవం, గోదా కళ్యాణం, పవిత్రోత్సవం, శ్రావణమేళా ఉత్సవం, శ్రీ సుదర్శన యాగం మొదలగు ఉత్సవాలను ఆలయ సిబ్బంది నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది చైత్రమాసం పౌర్ణమి నాడు హనుమంతుని జన్మోత్సవాన్ని వైభవంగా జరుపుతారు. ఆ సమయంలో దేవాలయానికి వచ్చే లక్షల మంది భక్తులతో కొండగట్టు ప్రాంతం నిండిపోతుంది. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ దేవాలయం చరిత్రను చూస్తే పూర్వం రామ రావణ యుద్ధం జరుగు కాలంలో లక్ష్మణుడు మూర్ఛ వచ్చి పడిపోగా సంజీవిని తెచ్చేందుకు హనుమ బయలుదేరతాడు. అతడు సంజీవిని తెచ్చినప్పుడు ముత్యంపేట అనే మార్గమున కొంత భాగం విరిగి పడుతుంది. ఆ భాగమునే కొండగట్టుగా కలపర్వత భాగంగా పిలుస్తున్నారు. త్రేతాయుగంలో ఈ ప్రాంతంలోని ఋషులు తపం, యజ్ఞయాగాదులు చేసుకుంటున్న సమయంలో హనుమంతుడు లక్ష్మణుడి రక్షణార్థం సంజీవిని పర్వతం తీసుకుని వెళ్ళసాగాడు. అది గమనించిన ఋషులు రామదూతను సాదరంగా ఆహ్వానించారు. మీ మర్యాద బాగుంది, ఇది ఆగవలసిన సమయం కాదు కదా, శ్రీరాముడి కార్యానికై త్వరగా వెళ్ళాలి, తిరిగి వస్తాను అని చెప్పి వాయుసుతుడు వేగంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు అవ్యక్త దుష్టగ్రహ శక్తులు ఆ ఋషుల దైవ కార్యాలను ఆటంకపరచసాగారు. తిరిగి వస్తానన్న హనుమ రాలేదు. వారిలో కొంతమంది ఋషులు గ్రహనాథులకు వైరి అయిన భూతనాథుడి బేతాళాన్ని ప్రతిష్ఠించారు. లాభం లేకపోయింది. వారి ఉపాసన తపశ్శక్తిని ధారపోయగా వారి తపస్సుకు మెచ్చి పవిత్రమూర్తి పవనసుతుడు శ్రీ ఆంజనేయుడు స్వయంభూగా వెలిశాడు. నాటి నుండి ఋషులు శ్రీ స్వామివారిని ఆరాధిస్తూ వారి దైవ కార్యాలను నిర్విఘ్నంగా చేసుకోసాగారు. అలా ఆంజనేయ స్వామి ఈ ప్రదేశంలో కొలువయ్యాడు. తర్వాత ఆలయ నిర్మాణ నేపథ్యం చూస్తే సుమారు 400 సంవత్సరాల క్రితం కొడిమ్యాల పరిగణాలో సింగం జీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతకగా పక్కన ఒక పెద్ద చింత చెట్టు కనబడగా సేద తీరటానికై ఆ చెట్టు కింద నిద్రపోయాడు. కలలో స్వామివారు కనిపించి, నేనిక్కడ కొరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్ల నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు.
సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతక్క శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. సార్థకనాముడు సంజీవునికి మనస్సులో నిర్మల భక్తిభావం పొంగిపొర్లింది. ఆనంద బాష్పాలు రాలి స్వామివారి పాదాలను తడిపాయి. చేతులెత్తి నమస్కరించాడు. దూరం నుండి ఆవు అంబా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. సంజీవుడు చేతి గొడ్డలతో కోరంద పొదను తొలగించగా శంఖచక్ర గదాలంకరణలతో శ్రీ ఆంజనేయ స్వామివారు విశ్వరూపమైన పంచముఖాల్లో ఒకటైన నారసింహ వక్త్రంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి స్వయంభుడిగా నారసింహస్వామి ముఖం, ఆంజనేయ స్వామి ముఖం రెండు ముఖాలతో వేంచేసి ఉండటం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడా వెలిసినట్టు లేదు. నారసింహస్వామి అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి స్వయంగా నారసింహ వక్త్రం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉండటం విశేషం. అలా మొదట స్వామివారికి ఆలయం నిర్మించడం జరిగింది. కాలక్రమేణా ఆ గుడిని అభివృద్ధి చేస్తూ 160 సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ ద్వారా ప్రస్తుతం ఇప్పుడున్న దేవాలయం కట్టించబడింది. ఇక ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడిగా శ్రీ బేతాళ స్వామి ఆలయం కూడా కొండపైన నెలకొని ఉంది. ఈ దేవాలయంతో పాటు కొండగట్టు దగ్గర కొండలరాయుని స్థావరం, మునుల గుహ, సీతమ్మ కన్నీటి ప్రదేశం, తిమ్మయ్యపల్లె శివారులోని బొజ్జ పోతన గుహలు, అటవీ మార్గం గుండా కొండపైకి పురాతన మెట్లదారి, కొండలరాయుని గట్టు, శ్రీ వెంకటేశ్వర ఆలయం, శ్రీరామ పాదుకలు, అందమైన ఆకృతులతో కనువిందు చేసే బండరాళ్లు, హరితవర్ణంతో స్వాగతం పలికే వృక్షాలు కనువిందు చేస్తాయి. దేవాలయానికి సమీపంలో గుట్ట కింద నిర్మించిన అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు చూపర్లను ఆకర్షిస్తాయి.